Hello all, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఈ vlog అయితే మా స్మైలీ మెచ్చుర్ అయిన రోజు తీసిన vlog అనమాట. అప్పుడు దాకా హాలిడేస్తో మా ఇంటి దగ్గరే ఉందనమాట. వెళ్ళిన త్రీ ఫోర్ డేస్కి అయితే ఇలా అయింది, మెచ్యూర్ అయిందనమాట. సో అందరం అయితే వెళ్ళాము. ఎలా జరిగింది ఏంటి, ఎలా చేస్తారు ఏంటి అన్ని విషయాలు ఈ vlog అయితే చూసేవచ్చు మీరు. ఫ్యామిలీ అందరితో అలాగే పెద్దవాళ్ళందరితో ఈ vlog అయితే చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి. ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే అన్ని ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారనమాట. ఆల్రెడీ ఆనమాల బియ్యం అయితే కలిపేసి పెట్టేసి తర్వాత అక్షింతలు అయితే కలుపుతున్నారనమాట ఇక్కడ. అలాగే ఇంకా అట్టుపళ్ళు కానీ స్వీట్స్ కానీ అన్నీ కూడా డ్రింక్స్ కానీ అన్ని రెడీగా అయితే పెట్టేసాము. ఎందుకంటే ఆ మార్నింగ్ టైం అయిందనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే కూర్చోబెట్టరు ఎక్కడ కూడా, ఎందుకంటే సాయంత్రమే కూర్చోబెడతారు. అంటే మధ్యాహ్నం వేళ అయితే కూర్చోబెట్టరు. ఇంకా సాయంత్రం కూర్చోబెట్టడానికి మేము మధ్యాహ్నం అయితే నేనైతే మధ్యాహ్నం బయలుదేరి వెళ్ళాను అనమాట. ఇంకా ఫోర్ ఆ టైంకి అలాగా కూర్చోబెట్టామన్నమాట. ఇంకా వదిన వాళ్ళు అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. ఎందుకంటే మేనమామ ఆ సాప అయితే అల్లి పెట్టాలి కంపల్సరీ, అయితే మేనమామతోనే అల్లిస్తారనమాట. మీరు స్టార్టింగ్ అంతా చూసారు కదా, అన్న మా అన్న ఆ అన్న అయితే సాప అల్లేసి రెడీగా పెట్టాడు అనమాట.
ఇద్దరు కూర్చున్నారు అక్కడ, షాపింగ్ కావాలదే.
బాలు
ठीक है.
ఏ మా ఇంటి నువ్వు ఆడించాక మీ భావన మరి ఇప్పుడు అప్పుడు టైమే మీది ఆడించారు ఇప్పుడు మరి.
బాబోయ్.
ఇప్పుడు వద్దండి
అది వేసే రైట్.
అనియా అక్కడ కూర్చో, చేప పట్టుకుని కూర్చో ఒకసారి.
బాబు బాబు బాబు
పట్టుకుని అలా పట్టుకుని ఉండు.
ఏది ఎక్కడ కనబడట్లేదు, డబ్బులు కనబడట్లేదు. లకారం లకారం పెట్టాలి అక్కడ.
రండి, రావాలి, అట్టం డబ్బులు రావాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క లక్ష. ఎంతమంది అట్టంలో అంతమంది
అమ్మా, లకారం పెట్టాలి కదా మనకి.
ఇగో చేపలతో ఐదు వందలు ఎట్టాలి బాలు.
లకారం అంటే లక్ష
పెట్టాలి, మనం పెట్టాలి మరి లక్ష. అబ్బా,
సరే
మా అన్ని కట్టాలా ఆళ్ళాడతారా?
ఎంతమంది అట్టంలో
ఏ చెల్లి ఎవరు ఆడతారా?
వాళ్ళు ఎట్టాలంట.
అది మా చెల్లి పడబడ్డే మానేసింది.
ఎంతమంది అట్టంలో అంత లక్ష, అంతమంది. ఎంతమంది వదిన గారు ఉన్నారు అంతమంది లక్ష వేసి రూపాయలు కానీ పెట్టండి.
పెట్టారమ్మా?
పర్లేదు.
అంతే అంతే అలవాటు.
నువ్వు ఎక్కడన్నా
అందాక అందరు లకారం లకారం అయ్యాలి, లకారం.
ఏ జరుగు ఆడే ఎలా బెడ్షీట్ కూడా
మడతెట్టి మడతెట్టి నేను మడతెట్టి కదా ఇలాగా
రెండు మడతలు ఇస్తాను.
ఆహా, ఏం మడతండే బాబా. అల్లుళ్ళు అంటే అల్లుళ్ళు,
వేసుకుంటారు.
అత్తమ్మ గారు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
అమ్మా అల్లుళ్ళు అల్లుళ్ళు అంటే అల్లుళ్ళు. రైట్.
ఎవరు?
మీరు పిల్లలు పెట్టినా పర్లేదు, మీరు పెట్టినా పర్లేదు.
హాయ్ చెప్పేస్తాడు మొత్తం.
అంతే ఇంకెవరు.
హాయ్ చెప్పు. అక్క
కానీ లేదు లేదు, అక్కర్లేదు, మనం వచ్చేసాం.
అక్క దగ్గర కూర్చో. అక్క దగ్గరికి వచ్చామా, చెమటలు కారిపోతున్నాయి, మాయకి చెమటలు
ఏటికి ఏం రాదు.
అక్కడికి వెళ్ళాలి మనం.
కారిపోతున్నాయి.
నేను ఏ టైంలో వెళ్దాం చెప్తాను.
పెట్టు, ఉంచు, తల ఉంచమ్మా. వంచమే అది, వంచమంటే అది వంపుడు.
అవును, టెండ కోసం టెండ కోసం ఆఫీస్కి వెళ్ళాలి.
ఊడిపోద్ది
నేను చెప్తాను.
పిన్నిస్తో పెట్టు పెట్టండి అక్క.
తర్వాత ఫినిష్.
మామూలు పిన్నిస్ పిన్నిస్ లేదా నా దగ్గర లేదు.
మళ్ళీ నా ఫినిష్ నాకు ఇస్తావా?
ఉంటా.
ఇందాక ఎవరికో ఒకరికి ఇచ్చాను ఫినిష్.
ఫోన్ చేయడానికి వస్తే నాకు ఫోన్ చేసి ఎవరు
చిక్కు బొక్కు బొక్కు ఆ, ఆ రెండు కలిపి ఒక పిన్నిస్తో పెట్టే అక్క.
నేను కార్యక్రమం చేసేది
ఇంకోటి ఉందా? పెట్టు.
ఆ, ఆ, ఎలా అయినా పర్లేదు.
చేస్తున్నారా
అలాగే అలాగే
నిరసన చేస్తున్నారా సమయం చేస్తున్నారా?
వద్దులే, ఫోన్ పోయకూడదులే బాబు.
రెండు చేతులు కలిపి
లైక్ అంటూ.
పోన్లే.
ఆగు, వాడేదో చెప్తున్నాడు. ఆ, చెప్పు. ఈరోజు
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అక్క పెద్ద పెద్ద ఈరోజు పెద్ద దాన్ని అయింది.
ఉమ్. పెద్దదాన్ని అయింది.
అందుకే ఈ వీడియో తీసిన లైక్
ఆ,
తెస్తారు జనాలు వాళ్ళకి ఒకటేసిన
లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా చూడలేరంటే
నేను ఇక్కడే ఉంటాను.
ఆ.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
చెయ్యండి.
మిక్చర్ అయిందండి, మిక్చర్.
చిన్నాడు హాయ్ చెప్పు.
ఇక్కడ
హాయ్ హాయ్.
ఏయ్, రాజ్.
మా పని అయింది కదా.
లేదమ్మా, స్వీట్ ఏది?
అయ్యో.
నాకు సిగ్గే.
అయిపోయింది కదా వదినా, అయిపోయింది.
బయటకు వచ్చేస్తున్నారు.
అమ్మ నా ఫోన్ నేను ఫోటో తీస్తా.
శుద్ధ ప్రభువా వరదు వరదుతలైన వరదుత పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ పరిశుద్ధ జనకుడ పర
నేనైనా తండ్రి అబ్బాయి ఆ బిడ్డని తండ్రి బాల్యదినం నుంచి తండ్రి యవన యవన దశ వరకు మీ కాపుదల మీ భద్రత అనుగ్రహించారు తండ్రి. యవన కాలంలో తండ్రి ఆ బిడ్డని తండ్రి మీ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. మేము కాదు కానీ తండ్రి మీ హస్తాలతో బిడ్డను ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను దేవా. గొప్ప కార్యాన్ని చేసి చూపించారు దేవా. నాయన నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నాయన మాపై మీ ప్రేమ ఉండబట్టే తండ్రి మేము ఇలా ఉండగా ఇబ్బంది పెడుతుండగా తండ్రి, సువార్తకి ఇబ్బంది పెడుతుండగా తండ్రి అట్లన్నింటినీ బంధించి తప్పించి తండ్రి తండ్రి వారు మీ మార్గంలో జీవించడానికి తండ్రి మీ సహాయాన్ని అనుగ్రహించండి. వారు తప్పేంటో వారు తెలుసుకోవడానికి తండ్రి మీ సహాయం.
రాజేష్ వచ్చేయమ్మ.
మా ప్రభా, ఈ యొక్క సమయంలో మా ప్రభా మేమందరము కలిసి మా ప్రభా ఆయా నాయన ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించడానికి, గణపరచడానికి, కీర్తించడానికి మీరు మాకు ఇచ్చిన కృప కొరకే మీకు వందనాలు స్తోత్రాలు మా తండ్రి. ఈ యొక్క సాయంకాల సమయంలో మా ప్రభా ఆ తండ్రి నూనె నూనె కొబ్బరి నూనె మీకోసమే నూనె పెట్టాం. పేరు అందుబాటు
అంటే ఏవో కార్యంలో వీళ్ళిద్దరు బాగా పడాలి, వాళ్ళిద్దరిని బాగా వీళ్ళిద్దరు బాగా పిల్లకి తల్లిదండ్రులు తర్వాత మేనత్త తర్వాత
రాజుగారు నవ్వండి.
రాజుగారు ఎలా చూడండి ఏ మా మా ఆయన బాగా నిక్రో
ఆంటీ ఇలాగా
దేవుడా ఎక్కడున్నా దేవుడా?
మీరేమి లేడు కదా.
ఆంటీ బాబాయ్ బాగుందా? మెల్లిగా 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 తిప్పి.
తిప్పనా?
ఆహా ఆంటీ
సాల్తలేదు ఇలాగా.
ఇలా రావే.
ఇంకోసారి నుంచి ఫోటో అది అదో సగమే పడుతుంది.
ఒంగోరా కొంచెం
కూర్చో
అలా అలా.
అది
గుర్తుదేయాలి ఫోటో తీసాక.
ఆల్ రైట్.
వెళ్ళండి.
అందరూ వచ్చండి, వేసేయండి. అలా పెట్టేసేయండి.
ఇంకా నా ఫోన్ ఫోన్
నీ ఫోన్ ఇదిగో అమ్మాయి.
పంపుతుందండి.
నువ్వు కూడా నా నేను కేకేమా ఏది రోజు ఏది
పక్క నుంచి కాకే.
ఏ కిన్ని? నాని
వెళ్ళండి లైన్ లైన్.
నాని
స్నానం చేయలేం మరి.
కనిపించట్లేదు.
నెక్స్ట్ మీ అమ్మాయి ఉంది, గుర్తుపెట్టుకో.
పెట్టి.
అమ్మో సారీ సారీ.
వాళ్ళు అక్కడి నుంచి వచ్చారా? అక్కడి నుంచి వచ్చారా?
తర్వాత ముందు వెళ్ళేది అయ్యా అయ్యి.
ఇలా చూడండి ఇద్దరు.
ఏంటా నువ్వు అంత చేసేతనా?
నేనే వేయలేదు అవన్నీ.
నానమ్మ ఛీ పెద్దమ్మ ఇలా చూడు.
నా దాంట్లో తీయమ్మా.
బనాన్
నువ్వెళ్ళు.
వెళ్తాను వెళ్తాను. అయిందా అయిందా?
నేను ఆయన ఎత్తుకోను కావాలి.
కాదురా, నువ్వు నువ్వు అది
మా తలంపు
పసుపు ఉంటుంది, పసుపు మంచిదే.
దిగండి, నువ్వు అది దిగండి అంటున్నాను. మీరిద్దరే అయిపోయారు కదా.
వద్దా, దిగుతా, ముగ్గురు దిగుతాం, ఆగు.
ముగ్గురు ముగ్గురేనంట, ముగ్గురునంట.
ఏ రమ్మని చెప్పానా?
నువ్వు దిగమంటుంది కదా.
ఆహా, అంటే ఆడు వస్తున్నాడు కదా, వీళ్ళిద్దరు దిగుతారేమో అని అనుకున్నాను.
అమ్మగారు దిగారు నా కూతురు. ఆగమ్మా.
మాయా.
అందులోనా వేసేస్తాను.
తీసేస్తా.
నువ్వేంటే డైరెక్ట్ తీసేస్తున్నా. దా ఏరే.
ఇక్కడ వచ్చేస్తాను అన్నమాట.
డ్రింక్ తీసుకుంటారా అజయ్ గారు? మరి ఎందుకు రా తీసుకున్నా మళ్ళీ? ఇదిగో.
నానమ్మ ఎలా చూడండి దీని వైపు.
నీ కాలం
నా వైపే.
ఫోటో ఫోన్ ఆక చూడు, ఓకేనా? అక్షంతలు మేము వెయ్యం.
మధ్యలో నేను మధ్యలో ఉంటారా?
షార్ట్ షార్ట్ షార్ట్
ఆ?
అలాగే.
వచ్చారు వదిన, వెనకాల వచ్చిన తర్వాత వచ్చారు.
ఏ తీసినా పర్లేదు, ఫోటో తీసినా పర్లేదు.
మన ఇద్దరం తీద్దాం.
ఒకటి కరెక్ట్గా వస్తుంది, ఇంకోటి కరెక్ట్గా రావట్లేదు. చూడు, సరిగా చూసి తీ.
వీడియోనే తీస్తున్నాను.
సాయంత్రం
నుంచోలే.
అటు చూడు, చిన్న బాబు చూడు, అక్క ఫోటో తీసి చూడు.
ఇందాక అడిగిందిరా నా ఫోన్ ఎక్కడని.
అగో చూడు.
చూసారు కదా, ఫైనల్గా మా నేను మా అక్క చిన్నోడు కూడా ఫొంతలతో ఒక వీడియో అయితే తీసేసుకున్నాం అనమాట. మా చిన్నోడు చాలా కష్టపడ్డాడు ఈ ఫోటో తీయడానికి. ఇంకా అన్నయ్య బండి మీద అయితే మేము నేను చిన్నోడు అయితే వచ్చేస్తున్నాం అనమాట. వదిన వాళ్ళు అయితే ఇంకా వెనకాల వస్తున్నారు, చాలా టైం అయిపోయింది అనేసి అని ఇంకా నేను అన్న బండి మీద అయితే వచ్చేస్తున్నాను. Thanks for watching, please like and subscribe. Bye.